హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Geetha Kailasam ప్రధాన పాత్ర పోషించిన అంగమ్మాల్ చిత్రం నవంబర్ 21న విడుదల కానుంది. తన పాత్ర చాలా కొత్తగా ఉందని, జాతీయ అవార్డు వస్తే ఎంతో సంతోషిస్తానని ఆమె తెలిపారు. దర్శకుడు ఆమె నటనను ప్రశంసించారు. ఈ చిత్రం విశేషాలు తెలుసుకుందాం. తమిళ నటి Geetha Kailasam ప్రధాన పాత్రను పోషించిన చిత్రం అంగమ్మాల్. చరణ్, భరణి, ముల్లయ్యరసి, తెండ్రల్ రఘునాథన్ ముఖ్యపాత్రలు పోషించిన ఈ చిత్రాన్ని Stone Bench Films సంస్థ సమర్పణలో ఎంజాయ్ ఫిలిమ్స్, ఫిరో మూవీ స్టేషన్ సంస్థల అధినేతలు ఫిరో రహీం, ఎంజాయ్ సామ్యువేల్ కలిసి నిర్మించారు. దీనికి Vipin Radhakrishnan దర్శకత్వం వహించారు. రచయిత Perumal Murugan రాసిన కొడిమణి అనే కథ ఆధారంగా రూపొందిన ఈ చిత్రం నవంబర్ 21న తెరపైకి రానుంది. ఓటీటీలో కాకుండా థియేటర్లో. ఈ క్రమంలో దర్శకుడు Vipin Radhakrishnan మాట్లాడుతూ, సత్యమంగళం అటవీ ప్రాంతంలో చిత్ర షూటింగ్ పూర్తి చేశామన్నారు. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రను Geetha Kailasam పోషించారని, ఆమె ఈ పాత్రలో ఒదిగిపోయారని ప్రశంసించారు. చిత్రాన్ని ఓటీటీలో కాకుండా థియేటర్లోనే విడుదల చేయాలన్న భావనతో అన్ని వర్గాల వారికి చేరాలన్న ఉద్దేశంతో జనరంజకంగా రూపొందించినట్లు చెప్పారు. అవార్డు వస్తే సంతోషం. Geetha Kailasam మాట్లాడుతూ, దర్శకుడు కథ చెప్పగానే తన పాత్ర కొత్తగా ఉందనిపించి నటించడానికి అంగీకరించినట్లు చెప్పారు. ఆమె నటనకు జాతీయ అవార్డు వస్తుందనే ఆశాభావం పలువురు వ్యక్తం చేస్తున్నారు. సినిమా విడుదలై ప్రేక్షకుల ఆదరణ పొందాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.